మంత్రి వివేక్ తనపై చేసిన వ్యాఖ్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. తనపై సాటి మంత్రులు పదే పదే వ్యాఖ్యలు చేయడం తనకు ఇబ్బందిగా ఉందని అడ్లూరి చెప్పారు. ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వొద్దని తాను మౌనంగా ఉంటున్నానన్నారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్. సో మంత్రి వివేక్ చేసినటువంటి వ్యాఖ్యలపైన అడ్లూరి కూడా రెస్పాండ్ అయ్యారు. ప్రతిపక్షాలకు ఆస్కారం ఇవ్వకుండా ఉండేందుకే తాను మౌనంగా ఉన్నానని కూడా చెప్పారు. సీఎం రేవంత్ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లా అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్.
ఎస్ సంధ్య, ముఖ్యంగా మంత్రులకు సంబంధించిన వివాదం రోజుకు ఒక మలుపు తిరుగుతుంది. ముఖ్యంగా అడ్లూరి లక్ష్మణ్ కాసేపటి క్రితమే కమాండ్ కంట్రోల్ లో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించిన శాఖకు సంబంధించిన రివ్యూ సందర్భంగా కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆయన ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ శాఖలకు సంబంధించిన మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ రివ్యూ సందర్భంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళిన సందర్భంగా జరుగుతున్న పరిణామాలు, వరుసగా చోటు చేసుకుంటున్న పరిణామాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటి కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి మరోసారి కూడా తీసుకెళ్లారు. నిన్న తాజాగా వివేక్ వెంకటస్వామి చేసిన కామెంట్స్ ఏదైతే నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో మాల కులానికి సంబంధించిన ఒక మీటింగ్ కు సంబంధించి చేసిన కామెంట్స్ ఏవైతున్నాయో ఆ మీటింగ్ విషయానికి సంబంధించిన కామెంట్స్ మరోసారి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా అడ్లూరి లక్ష్మణ్ కులాన్ని అడ్డు పెట్టుకుని తన పైన విమర్శలు చేస్తున్నారంటూ కూడా వివేక్ వెంకటస్వామి చేసిన కామెంట్స్ ఉన్నాయి. వాటిని సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లారు. గతంలో జూబ్లీహిల్స్ లో సంబంధించి ఒక మీటింగ్ సంబంధించిన సందర్భంగా పొన్నం ప్రభాకర్ చేసిన కామెంట్స్ పెద్ద ఎత్తున వైరల్ అయితే జరిగిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా మొదట్లో అడ్లూరి లక్ష్మణ్ కాస్త మౌనంగా ఉన్నప్పటికీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది నేతలు ఎవరైతే మందకృష్ణ మాదిగ కానీ కొంతమంది మోత్కుపల్లి నరసింహ లాంటి వారు బయటికి వచ్చి చేసిన కామెంట్స్ తర్వాత అడ్లూరి లక్ష్మణ్ రియాక్ట్ కావాల్సి వచ్చింది. ముఖ్యంగా దీనికి సంబంధించి పొన్నం ప్రభాకర్ ఖచ్చితంగా దీనికి సంబంధించి క్షమాపణలు చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేశారు. అందుకు అనుగుణంగానే పొన్నం ప్రభాకర్ కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇంట్లో జరిగిన బ్రేక్ఫాస్ట్ మీటింగ్ సందర్భంగా కూడా పొన్నం ప్రభాకర్ Adluri Laxman కు సారీ కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది.
Pratap.
ఒకవైపు ఈ అంశం అంతా కూడా సద్గుమణిగింది అనుకున్న సందర్భంలో నిన్న మళ్ళీ వివేక్ వెంకటస్వామి చేసిన కామెంట్స్ మరోసారి వైరల్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది ఈ అంశానికి వరుసగా సంబంధించి తను మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రిగా ఉంటూ ఉన్న నేపథ్యంలో తన పైన వరుసగా సాటి మంత్రులే చేస్తున్న ఏవైతే కామెంట్స్ ఉన్నాయో తనకు ఇబ్బందికరంగా మారుతున్నాయి.
Pratap.
వీటి విషయంలో తను బయటికి మాట్లాడితే ప్రతిపక్షాలకు ఒక ఆయుధం ఇచ్చినట్లు అవుతుంది అనే ఆలోచనతోటి ఇన్నాళ్ళు తను మౌనంగా ఉంటున్నా, అయితే దీనికి సంబంధించి మంత్రులు మాత్రం తరచుగా చేస్తున్న కామెంట్స్ ఉంటున్నాయి, వాటిని ఇబ్బందికరంగా మారుతున్నాయి అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి అయితే తీసుకెళ్లారు. గతంలో వివేక్ వెంకటస్వామి తాను ఏదైతే మీటింగ్ల సందర్భంగా అటెండ్ అవుతున్న సందర్భంగా ఆయన కూర్చుంటే ఆయన వివేక్ లేచి వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనబడతా, ఇట్లా వివేక్ లేచి వెళ్ళిపోతూ తనను అవమానపరుస్తున్నారంటూ కూడా గతంలో అడ్లూరి లక్ష్మణ్ కామెంట్ చేశారు. అయితే నిన్న వివేక్ చేసిన కామెంట్స్ మరోసారి కూడా చర్చనీయాంశంగా మారడంతో ఈ అంశాలన్నిటి కూడా అన్ని విషయాలన్నిటి కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. వీటిని సాధ్యమైనంత త్వరగా మంత్రులు తన పైన చేస్తున్న కామెంట్స్ తనకు ఇబ్బందికరంగా మారుతున్నాయి, వీటిని కూల్ డౌన్ చేసే ఆలోచనగా చూడాలంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి అయితే అడ్లూరి లక్ష్మణ్ తీసుకెళ్లారు. సంధ్య.
Right Pratap.